నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th October 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza ZDi Plus, 2016 May manufacturing, May registration, first owner. 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2026 ఐదో నెల వరకు ఢిల్లీలో జీవితకాలం. అంటే ఇప్పుడు అక్టోబర్లో ఉన్నాం, ఇవి ఒక 2 నెలలు, ఆ ఒక 5 నెలలు, 7 నెలల జీవితకాలం ఇక్కడ ఉంది. తర్వాత అయిపోయినాక కూడా ఎన్ఓసి ఇస్తాడు. ఇంతకుముందు ఆ రూల్ లేకుండే. బీజేపీ గవర్నమెంట్ దాన్ని మొన్నటిదాకా అది చేస్తే అందరు సుప్రీంకోర్టుకి పోతే సుప్రీంకోర్టు ఒక 6 నెలలు ఎక్స్టెన్షన్ ఇచ్చింది. లైఫ్ అయిపోయిన బండికి కూడా ఎన్ఓసి తీసేయచ్చు. ఈ బండి ఢిల్లీలో ఉంది సార్ అమ్మకానికి. ఇక్కడ కొంటే ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చేయాలి. బండి 95,000 తిరిగింది. కస్టమర్ రీడింగ్ జెన్యున్ అంటుండే. ఎందుకు అంటుండంటే వీళ్ళు షోరూంలో సర్వీసులు చేయించింది ఏదైతే ఉందో తర్వాత బండి షోరూమ్ పోలే, బయటనే చేయించుకున్నారు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. దానిలో షోరూంలో ఏదైతే ఉందో దాని లెక్క ప్రకారం అయితే షోరూంలో తక్కువ ఉంది. ఇప్పుడున్న రీడింగ్ ప్రకారం వాళ్ళు లాస్ట్ సర్వీస్ ఎప్పుడైతే వేరో ఆ తర్వాత షోరూమ్ పోలేరు. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ముంగటి బంపర్ పెయింట్ అయింది, హెడ్ లైట్లు, అడ్డపట్టి, ఫ్రేము, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని షోరూమే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్, లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది. ABS, alloy wheels, four power windows, power steering వస్తుంది. 1248 cc diesel engine, manual transmission, 5 speed gear box ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఫస్ట్ ఓనర్, 16లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. 1,00,000 రూపాయల దాకా మన దగ్గర పేపర్లకు అయితే. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. Maruti Vitara Brezza ZDi Plus, dual colour. Front position అయితే ఒరిజినల్ ఉంది సార్. అడ్డపట్టికి ఏడ పాన పెట్టలేరు, ఫెండర్లకు పానలు పెట్టిర్రు. ఈ బానెట్ ఒకసారి ఓపెన్ చేసి పెయింట్ అయ్యి మళ్ళీ ఫిట్ చేసిర్రు ఏర్పడకుండా. Right side apron original, right side fender కూడా పాన పెట్టిర్రు. రైట్ సైడ్ చేసి జెన్యున్, టైమింగ్ చైన్ కంపెనీది కాదు, చేంజ్ అయింది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. చోటు బానెట్ దాల్ది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి సార్. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మారింది. Maruti Vitara Brezza ZDi Plus, 2016 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 5,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్ బండి, టాప్ మోడల్ బండి ఇది. ये नहीं निकाल रहा क्या? ఈ డిక్కీ ఓపెన్ అవుతలేదు.
పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది సార్. డ్యూయల్ కలర్ బండి. 5,60,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. నాలుగు టైర్లు అయితే 70-80% ఉన్నాయి. ఒక్క బానట్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్, మిగతా అంత ఒరిజినల్. బండికి పుష్ బటన్ వచ్చింది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, auto climate, touch screen music system. 94,452 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.